తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జగన్ 400 కోట్ల బంగారం కొన్నాడు, ఇక అరెస్టు ఖాయమే అని ఈ వ్యాఖ్య చేసింది ఎవరో తెలుసా? జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి. ఇంతకీ విషయం ఏంటి అని అంటే, ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఎందు గురించి పెట్టారేమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఫుల్ ఫైరు. సో ఆయన చేసిన వ్యాఖ్యలు మామూలు వ్యాఖ్యలు కాదు, చాలా సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. ఎందుకంటే ఇదే జమ్మలమడుగు నియోజకవర్గంలో అంతకుముందు కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఎప్పుడు 2014లో వైసీపీ తరపున గెలిచి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అక్కడ మంత్రిని చేశారు. తదనంతరం 2019 ఎన్నికల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందో ఇక మరి మనుగడ కష్టం అనుకున్నారేమో తెలియదు కానీ BJPలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మొన్న ఈ కూటమి పార్టీలుగా ఏర్పడి ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించింది. ఇక చివరికి జమ్మలమడుగు అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వైఎస్ కుటుంబానికి మంచి అడ్డా అలాంటి కంచుకోటలు అవన్నీ కూడా. ఆ కంచుకోటలు సైతం బద్దలైపోయినాయి. ఇంకా గొప్పతనం ఏంటంటే ఇక్కడ బీజేపీనైనా ఆశీర్వదిస్తాం కానీ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించం అని చెప్పేసి అక్కడ ప్రజలు సంకేతాన్ని ఇచ్చారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గట్టిగా ఫైర్ అయ్యాడు.
మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండు అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. సిట్టు 2లో ఇరుక్కున్నాడు తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి. 400 కేజీల బంగారం అనేది మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. అతను కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా చేయాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రి పూట ఆన్లైన్లోకి వస్తాడు.
ఇందులో అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే ఈ కల్తీ మద్యానికి సంబంధించింది కావచ్చు, మద్యం కుంభకోణానికి సంబంధించిన అంశం కావచ్చు, మొత్తం జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండారు అని చెప్పేసి ఆయన అంటూనే 400 కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని కొన్నారు. ఆ డబ్బు ఎక్కడది? అది మద్యం కుంభకోణం నుంచి సంపాదించిందే అని చెప్పేసి బల్లగుద్దినట్లు ఈ యొక్క ఆదినారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. అంతటితో ఆగారా? ఆగల. ఇంకా సంచలనమైన వ్యాఖ్య అదేంటి అంటే, మామూలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ పదే పదే జగన్మోహన్ రెడ్డిని అన్నది ఏంటి అంటే రాజారెడ్డి రాజ్యాంగం నడిపించారు అని.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి అది కాదు, మార్చేశాడు ఆయన. ఇప్పుడు అదేంటి, భారతీయ రాజ్యాంగాన్ని నడిపించారు అని చెప్పేసి అన్నారు. సో భారతి గారి కోసమే ఆ 400 కోట్ల బంగారాన్ని కొన్నాడు, అది ఇది అని చెప్పేసి అన్నారు. పోనీ వీటితో ఆగిందా అంటే అది ఆగల. ఇంకా కీలకమైన అంశం, మామూలుగా కడపనే కాదు యావత్ రాష్ట్రాన్ని కుదిపేసిన అంశం ఒకటి ఉంది కదా, అదేనండి బాబాయ్ హత్య. ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు విషయం పైన చాలా గట్టిగానే కౌంటర్ల మీద కౌంటర్లు వేశారు ఆదినారాయణ రెడ్డి. ఎందుకు వేశారు ఏంటి అని అంటే, ఇక్కడ ఇదే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అప్పుడు ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళందరూ కలిసి ఉండారు, అందుకని అది నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అప్పట్లోనే అన్నారు కదా. సో దాని గురించి ఇప్పుడు ఆయన గట్టిగా స్పందించారు. ఎవరు చంపారు, ఏంటి, ఎందుకు చంపారు, మిమ్మల్ని ఖచ్చితంగా వేటాడతాం అంటే జగన్మోహన్ రెడ్డిని వేటాడతాం అని చెప్పేసి అంటమే కాకుండా ప్రతి ఒక్క అంశం మీ పార్టీకి సంబంధించిన దాంట్లో ఎవరెవరు ఏం చేశారనేది తెలుసు. అలాగే బాబాయ్ హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఎక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డి పాత్ర ఏంటో తెలుసు, భాస్కర్ రెడ్డి పాత్ర ఏంటో తెలుసు అని చెప్పేసి అంటూ ఇక్కడ మీ పార్టీ అంతరించిపోద్ది, ఇక మేము పెరుగుతూ ఉంటాం, మీరు తరిగిపోతూ ఉంటారు, ఇదే జరుగుతుంది, రాసి పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు అసలు కథ ఉంటుంది. అదేంటి అంటే, వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ మాట్లాడినప్పుడు ఇమీడియట్గా కౌంటర్ వేయడానికి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడతారు. ఓకే, తప్పేం కాదు, ఈ పార్టీ తరఫున వాళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చు. తిరిగి వాళ్ళు ఇంకో 10 మాటలు అంటారు, వీళ్ళు ఒక మాట అంటే. అయితే ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి బీజేపీకి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీ నుంచి ఇండికేషన్స్ ద్వారా వచ్చినాయా లేకపోతే ఆయన స్వతహాగా మాట్లాడారా అనే విషయాన్ని ప్రక్కన పెడితే, వైసీపీలోని ఏ ఒక్క నాయకులు కూడా తెలుగుదేశం పార్టీని, జనసేనని విపరీతంగా విమర్శించే వాళ్ళు, నోరు పారేసుకునే వాళ్ళు కూడా బీజేపీని మాత్రం ఏ రోజు మాట్లాడరు. ఇది అండర్లైన్ చేసుకోండి, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు కూడా బీజేపీని టచ్ చేసి అది ఇది అని విమర్శించిన దాఖలాలు లేవు. మరి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డిని ఉద్దేశించి ఏమైనా మాట్లాడతారా? నెక్స్ట్ బీజేపీ ఏమైనా సంకేతాలు ఇస్తుందా? ఇక లాభం లేదు, ఇక జగన్మోహన్ రెడ్డిని కేసులన్నీ కూడా మరలా తిరిగి తోడాల్సిందే అనే భావనలో ఉన్నారా? ఒకవేళ అందుకనేనా భవిష్యత్ అనేది అంధకారమయమైపోతుంది, మిమ్మల్ని ఖచ్చితంగా వేటాడతాము అని చెప్పేసి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి ద్వారా బీజేపీ చెప్పించిందనుకోవాలా? ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ వైసీపీ వాళ్ళు ఇన్ని అవినీతులు చేశారు, ఇన్ని అక్రమాలు చేశారు అని చెప్పేసి అనేక రకాలైన వార్తలు వస్తూ ఉన్న క్రమంలో చర్యలు మాత్రం కనిపించట్లా. ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకోవాల్సి వస్తే కాదంబరి జత్వానీ కేసు తీసుకోండి. ఒక ఊపు ఊపేసింది స్టేట్ మొత్తాన్ని. అమ్మో, ఒక హీరోయిన్ తీసుకొచ్చి ఈ రకంగా అంత దారుణంగా చేశారా అని చెప్పేసి అప్పుడు ముగ్గురు ఐపీఎస్ల మీద సస్పెన్షన్ వేటు పడింది, కోర్టులకి వెళ్ళారు, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు ఆ కేసు ఎక్కడుంది అంటే అది ఎవరికి తెలియదు.
సో ఇలా చాలా అంశాలు ఉన్నాయి. అది రేషన్ కుంభకోణం గురించి కావచ్చు, లేకపోతే భూముల స్కాముల గురించి కావచ్చు, మద్యం కుంభకోణం కావచ్చు, అలాగే ఈ గ్రానైట్లు కావచ్చు, క్వార్ట్స్ కుంభకోణాలు కావచ్చు, మదనపల్లి ఫైల్స్ కావచ్చు. ఇలా ఏ అంశాలు తీసుకున్నా కొంతకాలం ఒక ఊపేసినాయి అనమాట, షేకాడించేసినాయి మీడియాని. తీరా ఇప్పుడు కట్ చేస్తే మరలా వాటి ఊసే కనపడట్లా. మరి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి ఇంత గట్టిగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తే ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆయన అన్న కామెంట్ ఒకటి విచిత్రమైన కామెంట్. అదేంటి అంటే, జగదేకవీరుడు అతిలోక సుందర సినిమాలో అమరీష్ పురి క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డిది అని చెప్పేసి అంటున్నారు. అదే మహిళలను కూర్చోబెట్టేసి అలా ఇలా మాయ చేసి నేను దేవుడితో మాట్లాడతాను అది ఇది అని చెప్పేసి అంటారు కదా, ఆ తరహా వ్యక్తి ఈయన అని చెప్పేసి అంటున్నారు. సో మరి వీటికి కౌంటర్గా ఏమైనా సమాధానాలు చెప్పే పరిస్థితి వైసీపీలోని ఏ ఒక్క నాయకులన్నా చేస్తారా? ఇప్పుడు అధికారంలో ఉండంగా ప్రతిదానికి ఊ అంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతారా? లేదా అప్పట్లో నోరు పారేసుకున్న ప్రస్తుత మాజీ మంత్రులు, అప్పుడు మంత్రిగా చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళల్లో ఏ ఒక్కరైనా సరే కౌంటర్ ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయి? లేదా మరలా మొన్న శ్యామల చెప్పారు చూసారా, మా స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ ప్రకారంగానే మాట్లాడతామని, ఆ తరహాలో మరలా దీనిపైన కౌంటర్ కోసం ఏమైనా తాడేపల్లి నుంచి స్క్రిప్ట్లు పంపిస్తారా? ఇవి చాలా ప్రశ్నలు. ఎందుకంటే బీజేపీని టార్గెట్ చేయాలి. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి అనేది వ్యక్తి కాదు కదా అక్కడ, అతను బీజేపీని రిప్రజెంట్ చేస్తున్న ఎమ్మెల్యే. సో బీజేపీని టార్గెట్ చేసేంత సాహసోపేతమైన వ్యాఖ్యలు వీళ్ళు చేయగలుగుతారా? మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు సాదాసీదా వ్యాఖ్యలేం కాదు. అదే జగన్మోహన్ రెడ్డి ఆ తరహా, జగన్మోహన్ రెడ్డి ఈ తరహా, జగన్మోహన్ రెడ్డి వెంటాడతాం అని చెప్పేసి అన్నారు అంటే ఏ విధంగా వెంటాడతారు? కక్షపూరిత ధోరణితోనా, కేసుల పరంగానా? సో మొదటగా వైసీపీ వాళ్ళు ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు కోర్టు నిర్ణీత సమయం కూడా పెట్టింది. ఇప్పుడు సునీతారెడ్డి గారు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్కి సంబంధించి ఇప్పుడు వీళ్ళు కూడా అలాగే సునీల్ యాదవ్ కూడా వేశారు. ఈ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు. అందుకనే ఆయన ఈ వీటికంటే కూడా ఆ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించింది ఎక్కువ ఫోకస్ చేయడానికి గల కారణం ఆ అపవాదం ఆయన మీద నెట్టారు అప్పుడు. సో అందుగురించే ఇక్కడ పదే పదే ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఇక్కడ బాబాయ్ విషయాన్ని మరి ఏం చెప్తారు, ఎట్లా వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పించుకునే ఆస్కారమే లేదు. ఖచ్చితంగా ఇక 2 నెలల గడువులోనో ఒక నెల రోజుల్లోనో మొత్తం క్లియర్ అయిపోతుంది. కేసు ట్రయల్ కోర్టుకు వచ్చేసింది, ఇప్పుడు పిటిషన్లు కూడా వేసేసి ఉన్నారు. సో కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటకు వస్తాయని చెప్పి సునీల్ యాదవ్ ఏదైతే చెప్పాడో మనం ఉదయం మాట్లాడుకున్న వీడియోలో, అదే వ్యాఖ్యలు ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి కూడా చేయడం జరిగింది. సో మరి ఈ నేపథ్యంలోనే ఇక ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఆదినారాయణ రెడ్డి ఉండడం చేత ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యాఖ్యలు చేశారా? ఏం జరగబోతుంది? భవిష్యత్తు నిజంగానే జగన్మోహన్ రెడ్డికి అంధకారమయంగా మారిపోతుందా? మరి ఏం జరుగుతుంది? మరి అదే కనుక జరిగితే మొన్న మధ్య ఒక నెల క్రితం అనుకుంటా ఒక న్యూస్ వచ్చింది చూసారా, వైఎస్ఆర్ పార్టీ బాధ్యతలన్నీ కూడా భారతి గారు చూసుకుంటున్నారు అని చెప్పేసి. సో అందు గురించి ఈ రకమైన లింక్స్ ఏమైనా ఉన్నాయా? ఇక ఈ కేసు ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడిపోతుంది, క్లోజింగ్కి వచ్చేస్తుంది, ఇక నిందితులందరినీ కూడా అదుపులోకి తీసుకోబోతున్నారు అనే అంశాలు ముందుగానే వాళ్ళు పసిగట్టి ఇక మనకి ఆల్మోస్ట్ ఆల్ దగ్గర పడుతుంది కాబట్టి అని భారతి గారిని తెరపైకి తీసుకొచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంచాలి అనే భావనలో ఉన్నారా? సో ఇలా ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే మిగిలిపోయినాయి. సో వీటన్నిటికీ సమాధానం లభించాలి అంటే ఖచ్చితంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎటువంటి తీర్పులు రాబోతున్నాయి కోర్టులో అనేది కూడా చాలా ఆసక్తికరంగా అక్కడ నిందితులు, ఇక్కడ బాధితులు, వీళ్ళతో పాటుగా ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అది హై ప్రొఫైల్ మర్డర్, అది చాలా బ్రూటల్గా జరిగింది. సరే, అది ఎవరెవరి పేర్లు ఆ సమయంలో ఇష్టం వచ్చినట్టుగా చెప్పేసినా కోర్టులో ఉన్నాయి కదా అంతిమంగా నిర్ణయించడానికి. అక్కడ సాక్ష్యాధారాలు ఏంటి, అసలు ఎవరు చేసి ఉన్నారు ఏంటి అనేది ఆధారాలతో సహా రుజువు చేస్తే దానికి తగినట్టుగా ఉంటాయి. సో ఇప్పటికే ఆ కేసుకు సంబంధించిన అంశం దాదాపు 7 సంవత్సరాలు, మరి అంటే 6.5 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి దగ్గర దగ్గర 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలైనా ఆ కేసుకు సంబంధించి ఒక కొలిక్కి రాలేదంటే ఇక ఇప్పుడు ఏమైనా రాబోతా ఉందా? అందు గురించి ఈయన అంత గట్టిగా మాట్లాడారా అనేది ఉంది. మరి దీనికి సంబంధించి మాట్లాడితే కౌంటర్లు వేసే వైసీపీ నాయకులు ఇప్పుడు ఈ ఆదినారాయణ రెడ్డి మాట్లాడిన మాటలకు ఎటువంటి కౌంటర్లు వేస్తారనేది ఎదురు చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా 400 కోట్ల బంగారాన్ని జగన్మోహన్ రెడ్డి కొన్నారు, జరిగిందంతా కూడా భారతీరెడ్డి రాజ్యాంగమే అని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.